మానవాళి చేసిన పాపాల కోసం తన ప్రాణాలను జీసస్ సిలువపై పణంగా పెట్టారని, జీసస్ను సిలువపై వేలాడదీసిన రోజును పవిత్ర శుక్రవారంగా భావిస్తారని, అటువంటి ఈ రోజును ప్రజలు పవిత్రంగా భావించి భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తూ ప్రభువును ఆరాధించాలని ఏలూరు పీఠాధిపతి రెవరెండ్ డాక్టర్ బిషప్ పొలిమేర జయరావు పేర్కొన్నారు. గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని ఏలూరు కేథడ్రల్ చర్చ్ విశ్వాసకులు ఫాదర్ మైకేల్ ఆధ్వర్యంలో క్రీస్తు శిలువ ఊరేగింపును అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిషప్ పొలిమేర జయరావు హాజరై తొలుత ప్రత్యేక ప్రార్థనలు చేసి శిలువ ర్యాలీని ప్రారంభించారు. స్వయంగా శిలువను మోస్తూ ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం విశ్వాసకులకు క్రీస్తు సందేశాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ రాజు, ఫాదర్ మోజెస్లతో పాటు పలువురు పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
217వ సంవత్సరమున ఆరాధనగా జరిపేవారు. స్లీవ మార్గం తపకాలం క్రీస్తు ప్రభు శ్రమలు, మరణం ఒక గొప్ప మార్గాన్ని మనకు అందించటం జరుగుతుంది. భక్తితో ధ్యానించడానికి మన జ్ఞాన తండ్రి మోస్ట్
సైనికులందరూ సమకూర్చి శిలువపై పెట్టి నీకు జయం. సైనికులు ఆయనపై ఉమిసి ఆయన వస్త్రములను సువిశేషము.
సమాజంలో ఎదురవుతున్నటువంటి జీవించాలని
మొదటి స్థలము.
స్త్రీలు, పురుషులు లైన్లుగా రోడ్డుకి ఎడం ప్రక్కగా.
ఏలూరు జిల్లాలో మరియు 4 జిల్లాల్లో ఉన్నటువంటి దైవ ప్రజలకి, ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఈ గుడ్ ఫ్రైడే సందర్భముగా శుభములను ఆశీస్సులను తెలియజేస్తున్నాను. క్రీస్తు ప్రభు మానవ దోషాల్ని ఆయనపై మోపుకొని సృష్టిని రక్షించటానికి తనను తాను బలిగా సమర్పించుకున్న ఈ మంచి రోజును గుడ్ ఫ్రైడేగా గుర్తించి మహాశిలువ యాత్ర సాగుతూ ఉంది. యేసు ప్రభు ఇచ్చిన సూత్రాల్లో ప్రేమ, క్షమ. ప్రేమ, యేసు ప్రభు ప్రేమ త్యాగపూరితమైనటువంటి ప్రేమ. ఆయన క్షమ ధైర్యంతో కూడినటువంటి క్షమ. ఈ రెండిటి ఫలితమే శాంతిని అందించటం. మన దేశంలో, మన రాష్ట్రాల్లో ఈ శాంతి నెలకొలాలని, ఒకరిని ఒకరు ప్రేమ కలిగి జీవిస్తూ, క్షమిస్తూ, ముందుకు సాగుతూ, భారతదేశం అంటేనే అన్ని మతాలకి అతీతముగా ప్రేమ, క్షమ కలిగి జీవించాలని ఆశిస్తూ ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా సుభిక్షత కలిగి ప్రతి ఇంట్లో, ప్రతి వ్యక్తిలో ఆ దేవుని దీవెనలు నిండుగా ఉండాలని, ఈ వేసవి కాలంలో ప్రతి ఒక్కరూ ఇలాంటి ఎండ తీవ్రతకు గురి కాకుండా రక్షింపబడాలని, ఎలాంటి కలహాలు లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరినొకరు గౌరవిస్తూ మానవత్వాన్ని దైవత్వంకు ముడివేసి ముందుకు సాగాలని ప్రత్యేకంగా నేను పిలుపునిస్తున్నాను. ఆ దిశగా ప్రార్థిస్తున్నాను. ఏలూరు కథోలిక పీఠ గురువుల మండలి, కన్యాస్త్రీలు, ఉపాధ్యాయ ఉపదేశులు, దైవ ప్రజలు, ప్రజాప్రతినిధులు, పాత్రికేయుల తరపున మరొక్కసారి గుడ్ ఫ్రైడే శుభములను ఆశలు తెలియజేస్తున్నాను. యేసు ప్రభు మరణం మనందరికీ దీవెనకరముగా, విముక్తినిచ్చేదిగా ఉండాలని ఆశిస్తున్నాను. ఆ దిశగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థించమని స్వాగతిస్తున్నాను. God bless you all.
25 సంవత్సరాల క్రితం ప్రభు పడిన శ్రమల శిలువ ఫలమే నేటి సకల మానవాళి రక్షణ. ఆ కల్వరి శిలువ యేసుకు విలువనిచ్చిందా, లేక యేసు శ్రమలే ఆ శిలువకు గుర్తింపునిచ్చాయా? రోము చక్రాధిపతులు, యూదా మతోన్మాదులు అన్యాయాలను ఎదిరించే శక్తిగా ఉండిపోయాడు యేసు. కానీ తన ఆశయ సిద్ధి కోసం నిరంతరం పోరాటం సలిపి నీతి నిజాయితీకి సాక్ష్యమిస్తూ ప్రాణాపాయానికి జంకక ధీరుడిగా నిలిచిన ధైర్యశాలి మన రక్షకుడు యేసు క్రీస్తు.